నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో మనకి ఉడా కాలనీకి నియర్ బై ఉన్నటువంటి National Highway inner ring road west bypass అయినటువంటి NH 5 bypass ఆనుకుని ఉన్నటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అంబాపురం ఏరియా అండి. ఇది ఇక్కడ మనకి ఇదంతా అంబాపురం ఏరియా అండి. ఇది మనకి వెస్ట్ బైపాస్కి దగ్గరలో ఉన్నటువంటి ఈ అంబాపురం ఇళ్ళ దగ్గరలో ఉన్నటువంటి ఒక సైట్ మనకి సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి ఈ ఇన్నర్ రింగ్ రోడ్ నార్త్ ఫేస్తో ఉన్నటువంటి ఈ సైటు 20 సెంట్లు అండి. ఈ 20 సెంట్ల సైటు మనకి క్రాస్ లేకోకుండా, అలాగే ఎటువంటి హైటెన్షన్ వైర్లు లేకోకుండా స్క్వేర్గా ఉండి 20 సెంట్లు మనకి సేల్కి వచ్చింది. ఇది హైవే, ఈ హైవే నార్త్ ఫేస్ వస్తుంది. ఈ హైవేకి ఇక్కడ మనకి ఈ రాళ్ళు అండి, ఈ పిల్లర్లో ఉన్నటువంటి ఇవి. ఇక్కడ మనకి నార్త్ ఫేస్తో కలిగినటువంటి ఈ సైటు 20 సెంట్లుగా ఉందండి. మనకు 10 సెంట్లు 10 సెంట్లుగా కూడా ఇస్తారు. మనకు రోడ్డు ఫేస్ ఎక్కువగా ఉండి క్రాస్ లేకోకుండా సమాంతరంగా ఉండి స్క్వేర్గా ఉన్నటువంటి ఈ 20 సెంట్ల బిట్టు మనకి అంబాపురం ఉడా కాలనీకి అతి దగ్గరగా ఉంటుంది. అలాగే హైవే రోడ్డు ఫేస్ ఆనుకుని ఉంటుంది. ఈ సైట్ మనకి గజం 22,000 రూపాయలు చెప్తున్నారండి. గజం 22,000 రూపాయలు. రెడీగా కన్స్ట్రక్షన్ చేసుకునే అవకాశం ఉంది ఇక్కడ మనకి. అలాగే పూర్తి కమర్షియల్ ల్యాండ్ అండి ఇది. హైవే ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ పూర్తి కమర్షియల్ ల్యాండ్ సేల్కుంది. ఇది ఉడా కాలనీ అండి, అదంతా ఉడా కాలనీ. ఇక్కడ ఉడా కాలనీ మరియు అంబాపురం పంచాయతీ, అలాగే సింగ్నగర్ పైపులోడ్ సెంటర్కి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ ఏరియాలో ఈ ల్యాండ్, ఈ స్థలం దగ్గరగా ఉన్నటువంటి ఈ స్థలం హైవే రోడ్డు ఫేస్ తోటి కొత్తగా వస్తున్నట్టు వెస్ట్ బైపాస్ హైవే బైపాస్ తోటి నార్త్ ఫేస్తో ఉన్నటువంటి 20 సెంట్ల ల్యాండ్ సేల్కుందండి. ఈ ల్యాండ్ మనకి గజం 22,000 రూపాయలు చొప్పున సేలుకు పెట్టారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఏ క్రాసు లేదు, హైటెన్షన్ వైర్లు లేవు. అలాగే హైవే ఫేస్ అండి, పూర్తి కమర్షియల్ ల్యాండ్. తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు అవకాశం ఉంటే ఈ మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇక్కడ 10 సెంట్లు 10 సెంట్లుగా కూడా ఇస్తారు. 20 సెంట్ల ల్యాండ్ ఇది. గజం 22,000 రూపాయలండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మీ కమర్షియల్ ఉపయోగాల కోసం తీసుకోండి. చాలా బాగుంటుంది ఈ సైటు, హైవే ఫేసు.
అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి.
Thank you అండి, thank you very much.